మర్యాద లేనటువంటి వ్యక్తులు బయటికి వెళ్ళి ఊదుకోండి అప్ప బయటికి వెళ్ళి ఊదుకోండి సినిమా కాదు ఫ్లూట్ విజుల్స్ ఎవరు భయపడేవాళ్ళు లేరు బయటికి వెళ్ళి ఊదు మీరు వెళ్ళండి రా కదలరా అంటారా బాలకృష్ణ గారు మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి మీ రా రా అంటే మీ లోకేష్ గారే రావట్లే నెల రోజుల నుంచి వారే రావట్లేదు జనంలో జనంలోకి మేము వెళ్తూనే ఉన్నాం నిన్న మా దగ్గర దెందనూరులో జరిగిన సభలో మాకు ఐదు లక్షల మంది ఉంటే చింతలపూర్లో మీరు రాకదిరా అంటే నాలుగు వేల మంది లేరు సైకిల్ పోవాలి అధ్యక్ష వాళ్ళే సైకిల్ పోవాలనుకుంటున్నారు అధ్యక్ష వాళ్ళే సైకిల్ పోవాలంటున్నారు అధ్యక్ష వాళ్ళే సైకిల్ పోవాలనుకుంటున్నారు అధ్యక్ష ఆ గాలి గాలి తుప్పు తుప్పిపెట్టిన సైకిల్ పోవాలని వాళ్ళే అనుకుంటున్నారు అధ్యక్ష ఎలా మాట్లాడతాం అధ్యక్ష సాక్షాత్తు